సిరి, నన్ను క్షమించే సిరి, నన్ను క్షమించు.
ఏమైందండి?
ఏమైందిరా? ఎందుకు ఎడతానవురా?
నేను పెద్ద తప్పు చేసలేను, నేను అర్థం చేసుకోలేదు, అర్థం చేసుకోలేదు.
ఏమైందిరా? ఏం అర్థం చేసుకోలేదు?
నీ అసలు మంచిదని నేను ఎక్కడ చూడలేదు, చూడకూడదు. అయ్యో అమ్మా, మనం పెద్ద తప్పు చేసామే, తప్పు చేసాం.
ఏం తప్పురా? నువ్వు ఎందుకు ఎడతానవురా?
నేను వచ్చేటప్పుడు డాక్టర్ని కలిసిన.
ఇన్ని రోజుల నా బాధ నా రెండో భార్య ఇచ్చింది మేడం.
అసలు ఏం జరిగిందంటే, పిల్లలు పుట్టకపోవడానికి కారణం సిరి కాదు.
మరి
ఆ సమస్య సిరిలో లేదు, నీలోనే ఉంది. అసలు విషయం ఏందో ఇంటికి పోయి తెలుసుకో.
పిల్లలు తప్పు చేస్తే కడుపున దాచుకునే తల్లులు ఉన్నారు. కానీ ఇన్ని రోజులు ఇంత పెద్ద నిజాన్ని నీ గుండెలు పెట్టుకొని కష్టపడ్డావా బిడ్డ? మా పరువు కోసం నువ్వు ఇంత చేస్తే మేము అర్థం చేసుకోక నిన్ను చాలా బాధ పెట్టినాం బిడ్డ. నన్ను క్షమించు, నన్ను క్షమించు బిడ్డ.
వద్దత్తమ్మా, ఒక ఆడదానికి పిల్లలు పుట్టకపోతే ఈ లోకం మాటలతో బ్రతకనీయదత్తమ్మా. అట్లాంటిది ఒక మొగోడిలో లోపం ఉందని తెలిస్తే బయట ఆ మొగోడికి ఎంత విలువ ఉంటుందో నాకు తెలుసత్తమ్మా. అట్లాంటి బాధను బయట చెప్పుకోలేక, తనలో తాను పడలేక ఎంతోమంది చచ్చిపోయిండ్రు కూడా. అట్లాంటి పరిస్థితి ఆయనకు రావద్దని ఆ నింద నా మీద వేసుకున్న అత్తమ్మ. ఏమండి, దేవుడు మనకిచ్చింది ఇది లోపం కాదండి, బాధ్యత. ఈ లోకంలో అమ్మా నాన్న లేకుండా అనాథ పిల్లలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళలో ఒకరిని తెచ్చుకుందాం, మనలో ఉన్న అమ్మతనాన్ని వాళ్ళకి ఇద్దాం, ఒకరికి జీవితం ఇచ్చిన వాళ్ళం అవుతామండి.
సిరి, ఎంత మంచి ఆలోచన చేసావు. ఇక ఆలస్యం వద్దు, ఇప్పుడే పోయి తీసుకొచ్చుకుందాం పా. దా.